ఇదిగో.
కండ వేసుకోలేదండి.
మాతరం మాతరం.
వందే మాతరం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నిలబడి నిలబడి, ఏం కాదు కానీ.
మళ్ళీ నీ పాత్ర వరకు వేయాల్సింది.
సారు, ఫోటో తీ.
ఆడైనా వాడైనా.
అందరికీ నమస్కారం. నా పేరు చుండి హరిగోపాల్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ దుత్తలూరు పూర్వ అధ్యక్షుడిని. ఈరోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ సందర్భంగా ఈరోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి దుత్తలూరులో నివాళులు పుష్పాంజలి ఘటించడం జరిగింది. ఆయన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి గురించి చెప్పాలంటే, భారతదేశాన్ని ఖండిత భారతదేశంగా చేసినప్పుడు వారు ఖండిత భారతదేశానికి ఒప్పుకోకుండా భారతదేశంలో ఒకే జెండా, ఒకే ప్రధాని, ఒకే రాజ్యాంగం ఉండాలని నిర్ణయించి కాశ్మీర్ కూడా నాదే అనే ఉద్దేశంతో కాశ్మీర్లో అడుగుపెట్టడం జరిగింది. అడుగుపెట్టిన తర్వాత ఈ రోజు నుంచి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వారు మనకి అందుబాటులో లేరు, కనుమరుగైపోయారు. కాబట్టి దాన్ని ఈరోజు బలిదాన్ దివస్గా మనం జరుపుకుంటూ ఉన్నాం. కానీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు జనసంఘ్ పార్టీ వ్యవస్థాపకులు. వారు వెళ్తూ వెళ్తూ వాజ్పేయి గారికి, అదేవిధంగా దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారికి పార్టీ బాధ్యతలు అప్పచెప్పి వాళ్ళు కాశ్మీర్ వెళ్ళారు. కానీ కాశ్మీర్లో ఆ రోజు ఉన్నటువంటి పరిపాలన జిన్నా గారు ప్లస్ ఇక్కడ మన నెహ్రూ గారు ఉన్నారు. వారిద్దరు కలిసి వారిని ఈ విధంగా కనుమరుగు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజుని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్గా జరుపుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ కార్యక్రమాన్ని దుత్తలూరు మండల శాఖ ఆధ్వర్యంలో దుత్తలూరు సెంటర్లో హనుమాన్ జంక్షన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు లెక్కల వెంగళరెడ్డి, భారతీయ జనతా పార్టీ దుత్తలూరు మండల అధ్యక్షుడిని. ఈరోజు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా దుత్తలూరు మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ స్థాపించినటువంటి వ్యక్తి, గొప్ప విద్యావేత్త, దేశం కోసం నిరంతరం శ్రమించినటువంటి వ్యక్తికి ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై! జై! జై!